హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నేను మా మేడపైకి వచ్చాను ఉదయాన్నే. ఇక్కడైతే కొంచెం రైస్ పెట్టానండి, రైస్ అయితే తింటున్నాయి. సో అలాగే ఈరోజు సోమవారం కదా, మండే కొంచెం సండే అయితే స్టవ్ అంతా ఈ చికెన్ బిర్యానీ చేస్తాం కదండి, స్టవ్ అంతా ఎలాగైనా కొంచెం చెత్త చెత్తగా ఉంటుంది. అందుకని నీట్గా క్లీన్ చేసుకున్నానండి ఉదయాన్నే. సండే ఇవి వండుతాం కదా, స్టవ్ అయితే నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఎంత జాగ్రత్తగా ఉండినా కొంచెమైనా అవుతుంటుందండి, ఆయిల్ తుల్లడం అలాగ అవుతుంటుంది. అందుకని సార్ క్లీన్ చేసుకొని ముగ్గులు అయితే నీట్గా పెట్టేశాను. అలాగే ఇప్పుడు సమ్మర్ కదా, కొంచెం రోజుకు ఒక్కొక్కటి క్లీన్ చేసుకుంటే బెటర్ అండి. ఇల్లు చాలా నీట్గా ఉంటుంది, అన్నీ ఒకేసారి అయితే చేయలేము. సో అప్పుడు ఉప్పు వేసాను కదా, కొంచెం డస్ట్ లాగా ఉంది పైన, అంతా నీట్గా తుడిసాను. అప్పుడప్పుడు తుడుచుకోకపోతే కనిపిస్తుందండి, లైట్గా ధూళి అనేది కనిపిస్తుంది మనకు దగ్గర నుంచి చూస్తే. అందుకని నీట్గా తుడుచుకున్నాను. కిచెన్లో అయితే కొన్ని కొన్ని ఎలా క్లీన్ చేసుకున్నానండి. సమ్మర్లో అన్నీ ఒకేసారి చేయలేం కదా. నా వీడియోలో మీరు చూసే ఉంటారు. సాటర్డే అయితే ఇల్లు క్లీనింగ్ చేశాను, పూజ రూమ్ కూడా చేశాను, కిచెన్ అయితే చేయలేదు. అలాగే సోమవారం చేసుకున్నారు. ఎలాగో సండే వండుతాం కదా, కొంచెం క్లీన్ అన్నీ చేసుకుంటే బెటర్ అనేసి అలా చేసుకున్నాను. ఇది సాల్ట్కి తీసుకున్నాను ఈ జాడి, గాజు జాడి అనేది సాల్ట్ వేద్దాం అనుకున్నాను. కాకపోతే ఏదో కూరగాయలు కూడా అవసరం కదని చేంజ్ ఉండాలి కదనేసి ఇంకా స్టార్ట్ చేశాను, దీనిలో వేసుకుంటున్నానండి. మనకు అందుబాటులో ఉంటాయి కదా, ఇంకెవరిని అడగవలసిన అవసరం ఉండదు అక్కడ ఉంటే, అందుకనేసి స్టార్ట్ చేశాను. ఇంక ఇక్కడ కూడా ముగ్గులు పెట్టేశాను. ముగ్గులు పెట్టేసి ఇలా నీట్గా పెట్టానండి. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోకపోతే ఇంకా అన్నీ ఒకేసారి అంటే చేయలేము. అలాగే అన్నపూర్ణాదేవిని కూడా అక్కడ పెట్టాను, నీట్గా అక్కడ కూడా క్లీన్ చేసుకున్నాను. ఇంకా బుధవారం వచ్చి మొక్కలు ఇవన్నీ క్లీనింగ్ అవుతాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్కసారి చేసుకుందాం అనుకుంటున్నాను, ఎందుకంటే సమ్మరు చేయలేకపోతున్నామండి. మాది ఇంకా పైన కదా, చాలా వేడిగా ఉంటుంది. అప్పుడైతే కిందింట్లో ఉండేవాళ్ళము, ఇప్పుడు పై ఇంటికి వచ్చాం కదా. ఈ మొక్కల్లో చూడండి వాటర్ అనేది సగంకి వెళ్ళిపోయింది. ఈ వాటర్ మార్చేసి ఇంకా మొక్కలు కూడా నీట్గా కడిగానండి. చూడండి ఫ్రెష్గా ఉన్నాయి, వాటర్ కూడా ఫుల్గా పెట్టిస్తాను. ఇంకా అవన్నీ పనులు చేశాక మధ్య మధ్యలో ఏదో ఒకటి తింటే ఎనర్జీ వస్తుంది కదా, కొంచెం పాయసం చేశాను. అలాగే పప్పాయ తింటున్నాను.
శక్తి చాలు కదా అన్నీ చేసుకొని ఉంటే. మనం కూడా నీరసంగా అయిపోతామండి. అప్పుడప్పుడు ఏదో ఒకటి తింటూ ఉండాలి. అలాగే నేను కర్రీ కూడా చేస్తాను, వేరంగా వంట చేస్తానండి. క్లీనింగ్ ఉందని కాకరకాయ ఫ్రై చేశాను, చాలా బాగా వచ్చింది. కాకపోతే వీడియో తీయలేదండి. ఇలా ఫ్రై చేసుకున్నాను. సో అలాగే కొంచెం డ్రింక్ వేసాను, నిమ్మరసమును పుదీనా పుదీనా కొత్తిమీర నిమ్మరసం పిండేసి నిమ్మకాయ ముక్కలు కూడా దానిలోనే వేసుకున్నాను. కొంచెం షుగర్ వేసానండి. కొంచెం షుగర్ వేసాక డ్రింక్ దానిలో వేస్తే చాలా బాగుంటుంది, చల్లగా ఇవన్నీ కలిసి ఇంకా బాగుంటుంది. అందుకని కొంచెం అలా తాగేసి ఏవైనా చిన్న చిన్న పనులు ఉంటే వేరమే చేసుకుని ఇంకా తర్వాత చేయలేమండి. లెవెన్ దాటే కదా ఇంకా చేయలేము, లెవెన్ టెన్ దాటే చేయలేము. అలాగే ఈవినింగ్ నేనైతే ఇక్కడ ముగ్గులు వేస్తున్నాను. ఇవన్నీ వేసాక మా అబ్బాయి ఏమో నేను వేస్తాను మమ్మీ, నేను వేస్తాను మమ్మీ అంటే వదలట్లేదు, ఎంతైనాను నువ్వు వేయలేవని చెప్పినా ఇంకా ఏమంటున్నాడు. సో కొంచెం ఆ లోపల అలాగా వేయమన్నాను. ఇంకా నేనైతే వెలగేసుకున్నానండి ముగ్గులైతే. మా డైనింగ్ టేబుల్ బాగుంది కదా, చక్కగా డిన్నర్ చేసుకుంటే నైటు చాలా బాగుంటుంది. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.